అండి, ఇదైతే 2 డేస్ బ్యాక్ నేను కలగలుపు కూర అంటారు కదా, అది చేశాను. దాంతో కాంబినేషన్ గుమ్మడికాయ వడియాలు. ఫ్రీక్వెంట్గా నాకు అసలు వీడియోస్ పెట్టడానికి టైం సరిపోవట్లేదు. పిల్లలు అటు ఇటు జర్నీస్, లేకపోతే కాలేజ్, లేకపోతే ఇలా ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుందండి. పిల్లలు, జాబ్స్ ఇవన్నీ అసలు ఈ వీడియోస్ అసలు టైం సరిపోవట్లేదు. కాకపోతే కలగలుపు కూర చాలా టేస్టీగా వచ్చింది. దాని కాంబినేషన్ గుమ్మడి వడియాలు చేశాను. అందులో ఫ్రెష్ చిలకడ దుంపలు కూడా ఉంటే వేసాను. దీని కంప్లీట్ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను పెడతాను. Thank you for liking, subscribing and watching my channel. ఇంకా చాలా సబ్స్క్రైబర్స్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎలాంటి వీడియోస్ చేస్తే కూడా బాగుంటుందో కూడా నాకు కామెంట్ చేయండి, సజెస్ట్ చేయండి. Thank you for watching.